జీవితంలో మీకంటూ ఒక లక్ష్యం లేకపోవడం వల్ల పది సంవత్సరాలు వెనక్కి నెట్టేస్తుంది కాలం. కాబట్టి మెయిన్ మీ జీవితానికి ఒక డైరెక్షన్ రావాలి అంటే మీరు మొదలు పెట్టే ప్రతి రోజుని ఎండింగ్ కి ఒక ఎయిమ్ అనేది ఉండాలి. మీకంటూ స్పెసిఫిక్ గా స్పష్టంగా ఉండాలి. మీ లక్ష్యం మెజరబుల్ గా ఉండాలి, మీరు కొలవగలిగిందై ఉండాలి, అచీవబుల్ గా ఉండాలి, సాధ్యమైనదిగా ఉండాలి, రిలవెంట్ గా ఉండాలి, నీకు అవసరమైనదిగా ఉండాలి. నీ లక్ష్యానికి ఒక టైం అనేది ఉండాలి. ఒక టైం బౌండ్ లేకుండా నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకోలేవు. ప్రతిరోజు నువ్వు ఒక చిన్న స్టెప్ అయినా వేస్తే వంద రోజుల్లో నీ జీవితం అనేది మారిపోతుంది. అలాగే మోర్ అప్డేట్స్ తెలుసుకోవాలి, నేర్చుకోవాలి అంటే మన నేటి లక్ష్యాన్ని ఫాలో అవ్వండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.